దసరా రోజు జమ్మి చెట్టు మహిమను వింటే చాలు, అలాంటి వారి యొక్క సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. జమ్మి చెట్టు మహత్యాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జమ్మి చెట్టు అంటే సమీవృక్షం. ఎంతో విశిష్టమైనది జమ్మి చెట్టు. విజయదశమి రోజున జమ్మి చెట్టును ప్రత్యేకంగా పూజిస్తారు. జమ్మి చెట్టు విజయానికి సంకేతం. సమీ వృక్షంలో అగ్ని నిక్షిప్తమై ఉంటుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. అగ్ని వీర్యమే సువర్ణం. అందుకే జమ్మి బంగారం కురిపించి కల్పవృక్షంగా పూజలు అందుకుంటుంది. అందుకే యజ్ఞ యాగాదుల వేళ జమ్మి కొమ్మల రాపిడి ద్వారా మాత్రమే అగ్నిని సృష్టిస్తారు. అలాంటి సమీ వృక్షం దేవీ రూపమని విజయదశమి రోజు సమీ పూజ చేసేవారికి అమ్మలగన్న అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని దేవీ భాగవతం తెలియచేస్తుంది. రావణుడిపై యుద్ధానికి వెళ్లే ముందు శ్రీరాముడు సమీ వృక్షానికి పూజ చేసినట్లు రామాయణం ద్వారా తెలుస్తుంది. ద్వాపర యుగంలో అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపైనే ఉంచి అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత విజయదశమి నాడు ఉత్తర గోగ్రహణం కోసం అర్జునుడు సమీ వృక్షాన్ని పూజించి గాండీవాన్ని ధరించి అద్భుత విజయాన్ని అందుకున్నట్లు మహాభారతం తెలియజేస్తుంది. దసరా రోజు సమీ పూజ చేసేవారికి అమ్మవారి కృప లభించడమే కాక శనిదోష నివారణ కూడా జరుగుతుందట. దసరా పండుగను విజయదశమి అని పిలవడానికి ఒక కారణముంది. పూర్వం క్షీరసాగర మథనం చేసే సమయంలో ఇదే రోజు అమృతం ఉద్భవించింది. కాబట్టి దేవతలు మానవులు విజయాన్ని కోరుకుంటూ ఈ రోజు ప్రారంభించే ఏ పనైనా విజయవంతం అవుతుందని ప్రగాఢ విశ్వాసం. ఈ రోజు ప్రారంభించే ఏ శుభకార్యమైనా తిథి, వార, గ్రహణ, శూలాలు, పంచాంగ నియమాలు వంటివి పాటించాల్సిన అవసరం లేదు. అత్యంత పుణ్యమైన తేదీ మరియు పవిత్రమైన రోజు విజయదశమి. సమీ వృక్షం ఎంతో పవిత్రమైన వృక్షం. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవిసంతి పూజా కార్యక్రమంలో జమ్మి ఆకు పద్దెనిమిదవది. ఇక వినాయక చవితి పూజలో ఓం ఇభవక్తాయ నమః సమీపత్రం పూజయామి అని జమ్మి ఆకులను వినాయకుడి విగ్రహంపై వేస్తారు. జమ్మి చెట్టు కేవలం పూజనీయమైనదే కాదు, ఎన్నో ఔషధ గుణాలు ఉన్న వృక్షం. భారతీయ సాంప్రదాయ వైద్యంలో ఈ చెట్టును అనేక వ్యాధులకు ఔషధంగా పూర్వం నుంచి వాడుతున్నారు. జమ్మి చెట్టు ఎవరికైనా విజయాన్ని ప్రసాదిస్తుంది. పాండవులు అరణ్యవాసం పూర్తి చేసుకుని అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను అంటే ధనస్సు, విల్లంబులు, గద మొదలైన వాటిని వెళ్లేదారిలో జమ్మి చెట్టు మీద పెట్టి వారు మళ్లీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి విరాటరాజు వద్దకు కొలువుకు వెళ్తారు.
సంవత్సరం తర్వాత తిరిగి వచ్చి ఆ ఆయుధాలను ధరించి కౌరవుల మీద విజయం సాధించి రాజ్యాధికారం చేపడతారు. అందుకే జమ్మి చెట్టు విజయానికి సోపానమంటారు. అదేవిధంగా తమకు విజయాలు వరించాలని విజయదశమి రోజు ప్రజలు జమ్మి చెట్టు వద్దకు వెళ్లి పూజలు చేసి ఆ చెట్టు ఆకులను తీసుకువచ్చి పెద్దవారికి ఇచ్చి వారి ఆశీస్సులను తీసుకుంటారు. అరణ్యవాసానికి వెళ్తున్న శ్రీరాముడికి సమీ వృక్షం విశ్రాంతినిచ్చిందట. అంతేకాదు, త్రేతాయుగంలో ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు శ్రీరాముడు ఆది పరాశక్తిని జమ్మి ఆకులతో పూజించిన తర్వాత రావణుడితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి దశమి రోజు విజయం సాధించాడని దేవీ భాగవతం తెలియచేస్తుంది. జమ్మి వృక్షం రూపంలో ఉన్న అపరాజితాదేవి తనను వేడిన వారికి సదా విజయాలనే అందిస్తుంది. అందుకే జమ్మి వృక్షానికి అంత ప్రాముఖ్యత ఉంది. కుటుంబంలో కష్టాలు ఉన్నవారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నవారు, అన్ని రంగాల్లోనూ విజయం సాధించలేని వారు జమ్మి చెట్టును పూజిస్తే ఆ చెట్టు రూపంలో ఉన్న అపరాజితాదేవి ఎంతో సంతోషించి మనకు ఉన్న అన్ని రకాల కష్టాలను తొలగిస్తుంది. ప్రతి పనిలోనూ విజయం కలిగేలా చేస్తుంది. సిరి సంపదలు కలిగిస్తుంది. అందుకే హిందువులు జమ్మి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. జమ్మి చెట్టును తాకితే చాలు కోటి జన్మల పుణ్యమని, సకల పాపాలను పోగొడుతుందని పురాణ వచనం. ఆ విధంగానే తమకు విజయాలు వరించాలని విజయదశమి రోజు ప్రజలు జమ్మి చెట్టు వద్దకు వెళ్లి పూజలు చేసి ఆ చెట్టు ఆకులను తీసుకువచ్చి పెద్దవారికి ఇచ్చి పుచ్చుకుంటారు. ఈ రోజు జమ్మి ఆకులను ఇచ్చి పుచ్చుకుంటే బంగారం ఇచ్చి పుచ్చుకున్నంతగా హిందువులు భావిస్తారు. ఇలా చేయడం వల్ల వారు ఏ పని చేసినా విజయం వరించి ఐశ్వర్యం వరిస్తుందని నమ్ముతారు. దసరా పండుగ రోజు ఆయుధ పూజ కూడా చేస్తారు. ఈ రోజు పనిముట్లు, ఆయుధాలను పూజిస్తారు. అన్ని రకాల వృత్తుల వారు వారి వారి పనిముట్లను శుభ్రపరిచి వాటికి పూజలు చేస్తారు. ఇలా పూజిస్తే వారికి మంచి జరుగుతుందని నమ్మకం. దసరా పండుగ రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం వేళ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మను అపరాజితాదేవిగా భావించి ఈ శ్లోకాన్ని చదువుతూ అమ్మను పూజిస్తారు. జమ్మి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తారు. శాస్త్రోక్తంగా జమ్మిని పూజించి జమ్మి ఆకును ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ జమ్మి ఆకులను పెద్దలకు ఇచ్చి తీసుకున్న తర్వాత వాటిని ఇంట్లోని పూజా స్థలంలో కానీ ధనస్థానంలో కానీ దాచుకుంటే ఎంతో శుభప్రదం. ఈ రోజు తప్పకుండా ఈ శ్లోకాన్ని చదివి సమీపూజ చెయ్యాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ శ్లోకం ఏంటి అంటే, సమీ సమయతే పాపం సమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని సమీ కమల పత్రాక్షి సమీ కంటక హారిణి ఆరోగ్యంతు సదాలక్ష్మి ఆయు ప్రాణాంతు రక్షతు ఆదిరాజ మహారాజా వనరాజ వనస్పతే ఇష్ట దర్శన ముష్టాన్నం కష్ట దారిద్ర్యనాశనం అనే శ్లోకాన్ని చెబుతూ సమీపూజ చెయ్యాలి.
అంతేకాకుండా దేవదానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు ఆవిర్భవించిన దేవతా వృక్షాల్లో సమీ వృక్షము ఉంది. నాడు సమీ వృక్షంతో పాటు ఆవిర్భవించిన తులసి, పారిజాత, బిల్వ వృక్షాలకు వనమాలి అనే ఓ అధిష్టాన దేవత ఉందని ఆమెనే సమీ దేవత అంటారు. త్రేతాయుగాన వనవాస సమయంలో శ్రీరాముడు కుటీరాన్ని జమ్మి చెట్టు కలపతోనే నిర్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు జమ్మి చెట్టును పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా శనిదోషాలు తొలగిపోతాయి. జమ్మి చెట్టు ఆకులను బంగారంతో సమానంగా భావిస్తారు. జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ భూగర్భ జలాలు పుష్కలంగా ఉంటాయి. జమ్మి చెట్టు సంవత్సరం మొత్తం పచ్చగానే ఉంటుంది. జమ్మి చెట్టు భూసారాన్ని పెంచుతుంది, నైట్రోజన్ స్థాయిని పెంచుతుంది. జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. దసరా రోజున జమ్మి చెట్టుకి విశిష్ట ప్రాధాన్యత ఉంది. జమ్మి చెట్టు పూజకు మాత్రమే కాదు, అనేక ఆరోగ్య ప్రయోజనాలకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఆయుర్వేద మందులలో సమీవృక్షం ఆకు, పువ్వులు, విత్తనాలు, చెట్టు బెరడు అన్నీ ఉపయోగిస్తారు. ఎన్నో వ్యాధులు నయం చేసే గుణమున్న ఈ చెట్టును సురభి బంగారము అంటారు. ఇక ఎడారి ప్రాంత వాసులకు జమ్మి చెట్టు కల్పవృక్షము అని చెప్పవచ్చు. ఈ రోజు జమ్మి చెట్టు ఇచ్చే ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా తెలుసుకుందాం. జమ్మి చెట్టును సర్వరోగ నివారణి అని పిలుస్తారు. జమ్మి పూలను చక్కెరతో కలిపి సేవించడం వల్ల గర్భస్రావం జరగకుండా నిరోధించవచ్చు. కుష్ఠరోగ నివారణకు, అవాంఛిత రోమాల నివారణకు జమ్మి యొక్క ఆకులను ఉపయోగిస్తారు. జమ్మి ఆకుల నుంచి పసరు తీసి పుల్లు ఉన్న చోట రాస్తే కుష్ఠవ్యాధి నశిస్తుంది. జమ్మి చెట్టు బెరడు దగ్గు, ఆస్తమా మొదలైన వ్యాధులకు ఔషధంగా పనిచేస్తుంది. కొన్ని జమ్మి ఆకులు, కొంచెం చెట్టు బెరడు, రెండు మిరియాలు నూరి మాత్రలు చేసుకుని మజ్జిగతో వేసుకుంటే అతిసార వ్యాధి తగ్గుతుంది. ఇలా ఎన్నో రోగాలకు జమ్మి చెట్టు ఉపయోగపడుతుంది. జమ్మి చెట్టు బెరడుతో పొడి చేసుకుని నీళ్ళలో మరిగించి పుక్కిలిస్తే గొంతు నొప్పి, పంటి నొప్పి తగ్గుతాయి. చర్మ సంబంధ వ్యాధులకు మందుగా జమ్మి చెట్టు ఆకులు, బెరడును ఉపయోగిస్తారు. ఎడారి ప్రాంత వాసులకు జమ్మి చెట్టు కల్పవృక్షమని చెప్పవచ్చు. ఎందుకంటే వీటి పొడవైన వేళ్లు నీటిని గ్రహించినందువల్ల భూమి సారవంతంగా ఉంటుంది. వేసవి ఎండల్లో ఎడారి ప్రాంత వాసులకు నీడను ఇస్తుంది. జమ్మి చెట్టు గాలి మన ఒంటికి తగిలితే చాలు, మన ఒంట్లోని సర్వ విషములు విరగడైపోతాయి. అందుకే మన పూర్వీకులు జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేయమని తెలియచేశారు. ఈ రోజుల్లో శరీర అధిక వేడి సమస్య చాలా మందిని వేధిస్తుంది. జమ్మి ఆకుల రసంలో పంచదార కలిపి తాగితే ఒంట్లో ఉన్న ఎంతటి వేడైనా బయటికి వెళ్లిపోతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ దశమి రోజు జమ్మి చెట్టును ప్రార్థించి సకల విజయాలను పొందండి. ఓం శ్రీ మాత్రే నమః.